రెడ్డి నాయక్ నమస్కారం అన్నగారు, welcome to ఎన్నికల దినోత్సవ శుభాకాంక్షలు. ప్రజాపాలన
చూస్తున్నాడు మా మిత్రుడు ఏం మాట్లాడాడా చూస్తున్నా. అందుకే
ఇగో ఈ లైన్.
మెల్లగా చెప్పు, పొలైట్గా.
ఇందిరమ్మ రాజ్యం రాగానే ముఖ్యమంత్రిగా గౌరవ రేవంత్ రెడ్డి గారు పదవి బాధ్యత స్వీకరించిన తర్వాత సెప్టెంబర్ సెవెంటీన్త్ను ప్రజాపాలన దినోత్సవంగా ఘనంగా అధికారికంగా నిర్వహించుకున్నటువంటి క్రమంలో రాజన్న సిరిసిల్ల జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయం ముందు జాతీయ జెండాను ఎగరవేసుకొని ఆనాటి జ్ఞాపకాలను, దేశానికి స్వాతంత్రం వచ్చిన తదుపరి కూడా తెలంగాణకు సంబంధించినటువంటి ఆనాడు పరిపాలనలో ప్రభుత్వంలో భాగస్వామ్యం కానిటువంటి సందర్భంలో ఆనాటి ప్రధానమంత్రి జవహర్లాల్ నెహ్రూ గారి ప్రత్యేక చొరవతోటి తెలంగాణ పదిహేడవ తేదీన ఈ భారతదేశ ప్రభుత్వంలో విలీనమైనటువంటి సందర్భంలో మొదటి నుంచి కూడా ఆ త్యాగాలను, ఆనాటి సందర్భాన్ని ఈ తరం ప్రజలకు చెప్పేటువంటి కార్యక్రమాన్ని చేస్తూ ముందుకు పోతున్న క్రమంలో తెలంగాణలో ఇందిరమ్మ రాజ్యం రాగానే అధికారికంగా ఈ కార్యక్రమాన్ని అమలు చేస్తూ ముందుకు పోతూ తెలంగాణ సిద్ధించిన తర్వాత ప్రత్యేక తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చినటువంటి శ్రీ సోనియా గాంధీ గారి ఆలోచనకు అనుగుణంగా, వారి ఆకాంక్షలకు అనుగుణంగా, తెలంగాణ ప్రజల ఆలోచనకు అనుగుణంగా ఈరోజు పరిపాలన బ్రహ్మాండంగా సాగుతున్న సందర్భం. ఓవైపు అభివృద్ధి, మరోవైపు సంక్షేమం. గత ప్రభుత్వం ఈ రాష్ట్రాన్ని అప్పుల కుప్ప రాష్ట్రంగా మార్చి ఎనిమిది లక్షల కోట్ల అప్పుతో ప్రతి నెల ఆరు వేలు వడ్డీ అసలే కట్టే పరిస్థితి ఉన్నప్పటికీ ప్రజలకిచ్చిన హామీలను అమలు చేస్తూ ముందుకు పోతుంది గౌరవ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారి సర్కారు మాట సందర్భంగా ప్రజానీకానికి తెలియజేస్తూ, రాజన్న సిరిసిల్ల జిల్లా అభివృద్ధికి సంబంధించినటువంటి అంశంలో కూడా ఎక్కడా రాజీ పడకుండా ధార్మిక కార్మిక క్షేత్రమైనటువంటి కార్మిక ధార్మిక క్షేత్రంగా పిలువబడుతున్నటువంటి ఇటు కార్మికుల శ్రేయస్సు, నేతన్నల శ్రేయస్సు, రైతుల శ్రేయస్సు, మహిళల శ్రేయస్సు, విద్యార్థి విద్యార్థి ఈ విధంగా అన్ని వర్గాలకు సంబంధించినటువంటి ప్రజల అభ్యున్నతి కోసం పాటుపడుతూ ముందుకు పోతున్న సందర్భంలో గత ప్రభుత్వం పెట్టిపోయిన బకాయిలు నేతలకు ఇవ్వడమే కానీ, రైతులకు ఏకకాలు రుణమాఫీ చేయడమే కానీ, ధార్మిక క్షేత్రంగా వెలుగుతున్న వేల రాజన్న ఆలయ అభివృద్ధికి నూట యాభై కోట్లు వెచ్చించుకొని రాజన్న ఆలయాన్ని వేల పట్టణంలో రోడ్డు వేలకు సంబంధించిన అంశంలో కూడా ముందుకు పోతా ఉంది ప్రభుత్వం. ప్రజల ఆకాంక్షకు అనుగుణంగా మలక్పేట ప్రాజెక్టుకు గత హయాంలోనే నీరు ఇవ్వలేని సందర్భం మీరు అందరూ కూడా చూశారు. గతంలో ఉన్న కాంట్రాక్టర్ కూడా అక్కడ కూడా డబ్బులు ఇవ్వలేని పరిస్థితి ఉంటే ప్రభుత్వం రాగానే మలక్పేట కాంట్రాక్టర్ కూడా డబ్బులు ఇచ్చి ఏర్పడేసి గతంలో మలక్పేటలో నీరు నింపుకొని ఎల్లారెడ్డిపేట మండలం ఇటు వేములవాడ మండలం సంబంధించి కోనరావుపేటకు సంబంధించి సాగునీరు ఇచ్చుకున్న సందర్భం. ఈసారి కూడా మలక్పేట చెరువును మలక్పేట ప్రాజెక్టులో కూడా నీరు నింపేటువంటి కార్యక్రమం చేస్తూ ఉన్నాం. కాళేశ్వరం దగ్గర ఉన్నటువంటి సుందిల్ల అన్నారం మేడిగడ్డ దగ్గర నుంచి చుక్కా నీరు తీసుకోకుండా ఎల్లంపల్లి ద్వారానే రాజశేఖర్ గారు కాంగ్రెస్ ప్రభుత్వం ద్వారా నిర్మించినటువంటి ద్వారా ఎంఎండి నుంచి ఈరోజు ఎల్ఎండికి ఇతర ప్రాంతాల ద్వారా రైతులకు హైదరాబాద్ మహానగరం కూడా నీరిచ్చేటువంటి సందర్భం చేస్తున్నటువంటి పరిస్థితులు కూడా ఈ సందర్భంగా ప్రజానీకానికి చెప్పే ప్రయత్నం చేస్తూ ఈరోజు ప్యాకేజ్ నైన్ కానీ ఎల్లంపల్లి శ్రీపాద ప్రాజెక్టుకు సంబంధించినటువంటి వాటిని కూడా పూర్తి చేసుకొని ఈ రాజన్న సిరిసిల్ల జిల్లా రైతులకు కూడా సాగు ఇచ్చేటువంటి కార్యక్రమం ఈ ప్రజా ప్రభుత్వం ప్రజాపాలనలో జరుగుతుందనే మాట సందర్భంగా చెబుతూ అందరూ కూడా ఈ ప్రజాపాలన దినోత్సవం సందర్భంగా ప్రజలందరూ కూడా నేను శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు.